Hii friends, welcome back to R R Godavari Telugu. Friends, అందరికీ ముందుగా శ్రీ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఐదు వందల ఏండ్ల స్వప్నం సహకారమవుతున్న చారిత్రాత్మక ఉత్సవం, భరతజాతికి మహోత్సవం, భక్త జీవకోటికి బ్రహ్మోత్సవం, అయోధ్య రాముని ఆగమోత్సవం. ఫ్రెండ్స్, ఇది మన భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అయోధ్యలో శ్రీ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, అంతేకాదు, ఈ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ వేడుకల సందర్భంగా ప్రతి ఊరిలోనూ పెద్ద పండుగగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. అంతేకాదండి, ఈ కలియుగంలో శ్రీ అయోధ్య రామ మందిర నిర్మాణం జరగడం నిజంగా మనం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఐదు వందల ఏండ్ల నిరీక్షణ ఫలితమే శ్రీ అయోధ్య రామ మందిర నిర్మాణం. ఫ్రెండ్స్, అంతేకాదండి, శ్రీ అయోధ్య రామ మందిర నిర్మాణం సందర్భంగా ప్రతి ఊరిలో ఒక పెద్ద పండుగగా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి రామాలయాలన్నీ మనకు శ్రీరామనవమికి ఎంత బాగా చక్కగా ముస్తాబు చేస్తారో అలా ముస్తాబు చేసి అలాగే భారీ సంఖ్యలో ఊరేగింపులు నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా మనకి పెద్ద పండుగ కింద ఉన్నది. మనకి దీపావళి పండుగ ఎంత బాగా జరుపుకుంటామో అలాగే శ్రీ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా మళ్ళీ మనకు దీపావళి వచ్చింది. అలాగే ప్రతి ఇల్లు దీపాలతో ఎంతో అందంగా అలంకరించుకున్నారు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, పెద్దలు అందరూ కలిసి శ్రీ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. భారీ సంఖ్యలో ఊరేగింపులతో పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఫ్రెండ్స్, మన జై శ్రీరామ్ భక్తులందరూ కలిసి నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel R R Godavari Telugu. కాదండి, నేను ఈ వీడియోని మా కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ వీడియో తీయడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel R R Godavari Telugu.
Hii friends, ఐదు వందల ఏళ్ల నిరీక్షణ ఫలితమే ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం. మందిరాన్ని నిర్మించడం అనేది నిజంగా మనం చాలా అదృష్టంగా భావించాలి. ఫ్రెండ్స్, ప్రతి ఊరిలోనూ శ్రీ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే మీ ఊరి పేరు కామెంట్ చేసి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Friends, please subscribe my YouTube channel.
జై శ్రీరామ్.
మీ మామ చెప్తున్నాడు. అమ్మ.
అయోధ్య రామయ్య చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య, భద్రాచల రామయ్య ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య.
జోరుగా జోరుగా.
భద్రాచల రామయ్య ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య.